ప్రతి వ్యవహారానికి, ప్రతి విషయానికి ఒక పరిమితి, ఒక హద్దు అనేది ఉంటుంది.
అంటే ఈ అంత గ్యాప్ అని చెప్పేస్తా కదా, మరి చిన్నది పెద్దది మరీ పెద్దది.
మన ముందున్న ఏ వ్యవహారమైనా సరే ఆ వ్యవహారంలో మనకు అవసరమైనంత వరకు మాత్రమే సమాచారాన్ని సేకరించాలి.
అది పాకెట్ పాకెట్ రేస్.
ప్రతి వ్యవహారంలోనూ అలాగే ప్రతి విషయంలోనూ మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. కానీ మనం ఆ వ్యవహారంలో కేవలం మంచిని మాత్రమే స్వీకరించే ప్రయత్నం చేయాలి.
సో అప్పుడు చూస్తే నేను ఓకే ఇది వేరే ఆప్షన్ అవి కూడా.
అలాగే అర్థం చేసుకోవాలి. వెతుకుతూ పోతే ప్రతి వ్యవహారంలోనూ కూడా అది ఎంత మంచి వ్యవహారమైనా సరే అందులో చెడు మాత్రం కనిపిస్తుంది. కాబట్టి మొత్తం మీద నేను చెప్పేది ఒక్కటే ఏంటంటే, జరిగే ప్రతి వ్యవహారంలోనూ మనం మంచిని మాత్రమే స్వీకరించాలి.